పెద్దపల్లి జిల్లా రామగుండం పోలీస్ కమీషనరేట్ పరిధిలోని పెద్దపల్లి జోన్, గోదావరిఖని మున్సిపల్ టీ జంక్షన్ వద్ద జరిగిన రోడ్డు ప్రమాదంలో మోటార్ సైకిల్పై ప్రయాణిస్తున్న దంపతులు తీవ్రంగా గాయపడ్డారు. సంఘటన సమయంలో అక్కడే ఉన్న రామగుండం ట్రాఫిక్ ఇన్‌స్పెక్టర్ బి. రాజేశ్వరరావు వెంటనే స్పందించి గాయపడిన వారిని స్థానిక ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. అలాగే ప్రమాదానికి కారణమైన కారును, డ్రైవర్ను గోదావరిఖని వన్ టౌన్ పోలీసులకు అప్పగించారు. విధుల్లో భాగంగా ట్రాఫిక్ నియంత్రణను సమర్థవంతంగా నిర్వహిస్తూనే మానవత్వాన్ని చాటుతూ ఇన్‌స్పెక్టర్ చూపిన చొరవను స్థానికులు అభినందించారు. ఈ ఘటనతో ట్రాఫిక్ పోలీసులు ప్రజల భద్రతతో పాటు ప్రాణరక్షణలోనూ ముందుంటారనే నమ్మకం ప్రజల్లో మరింత బలపడిందని వారు పేర్కొన్నారు.
December 31
new year ఈవ్ స్పెషల్ ఆఫర్లు. పెద్దపల్లి జిల్లా రామగిరి మండలంలోని centenary colony Rajasthan sweets and bakery నూతన సంవత్సరానికి ప్రత్యేక ఆఫర్లతో కస్టమర్లను ఆహ్వానిస్తోంది. డిసెంబర్ 31 సందర్భంగా కేకులు, పేస్ట్రీలు, స్వీట్స్, కుకీస్, బ్రెడ్ ఐటమ్స్, స్నాక్స్పై ప్రత్యేక రాయితీలు అందుబాటులో ఉన్నాయి. ఫ్యామిలీ పార్టీలు, ఫ్రెండ్స్ గ్యాదరింగ్స్, బర్త్డేలు, న్యూ ఇయర్ సెలబ్రేషన్స్కు కావలసిన అన్ని రకాల రుచికరమైన ఐటమ్స్ ఇక్కడ లభిస్తాయి. నాణ్యమైన పదార్థాలతో, తాజా తయారీతో ప్రత్యేకంగా సిద్ధం చేసిన కేకులు కస్టమర్లను ఆకట్టుకుంటున్నాయి. ముందస్తు ఆర్డర్లకు కూడా ప్రత్యేక సౌకర్యం కల్పించారు. షాప్ టైమింగ్స్: ఉదయం 7 గంటల నుంచి రాత్రి 10 గంటల వరకు. కాంటాక్ట్ 7794816302. ఈ డిసెంబర్ 31 మిస్ అవ్వకండి. రుచి, నాణ్యత, ఆఫర్లకు సరైన address Rajasthan sweets and bakery. నూతన సంవత్సరాన్ని తీపి రుచులతో ఘనంగా ప్రారంభించండి.